ఇప్పుడు రాగి ముద్ద చేసేటప్పుడు దాంట్లో కొంచెం రైస్‌లో రాగి పిండి ఏస్తాంగా, అది మంచిదేనా?
అంటే కొంచెం టేస్ట్ కోసమే వేస్తారు.
హ్మ్.
కర్ణాటకలో అయితే ఉత్త పిండే, ఒట్టి పిండి ముద్ద అంటారు.
హ్మ్.
నేనైతే అరికెలేసి సామలేసి చేసుకుంటాము.
హ్మ్.
సో రెడ్ రైసో ఏదన్నా నవరా బియ్యం అట్లాంటివి వేసి కూడా మీరు పిండి వేసుకొని చేసుకోండి.
హ్మ్.
తక్కువ వేసి పిండి ఎక్కువ వేయండి, చేసుకోండి, తప్పేమిలే.
హ్మ్. హ్మ్.
మీకు ఎక్కువ రాగి పిండి పోవాలా, వెరీ సింపుల్.
హ్మ్.
ఇంత రైస్ వేసి ఇంత రాగి పిండి వేస్తారు తెల్లగా, అది అట్లొద్దు.
హ్మ్. <laughs> అవును. హ్మ్.
ఇంత రైస్ వేసి ఇంత రాగి పిండి వేసుకోండి.
హ్మ్.
నేను చెప్పినవన్నీ ప్రూవన్.
హ్మ్.
మీరు ఎవరైనా లాజికల్గా మీరు సైలెంట్గా ఆలోచించండి. నేను చెప్పినవన్నీ మీరు చేస్తే రిజల్ట్స్ వస్తుంది.
సార్ రాగి ముద్దలో అవును. రాగి ముద్దలో మీరేం తింటారు?
పప్పు, కందిపప్పుతో ఎండుమిర్చి వేసి చేస్తాను, నాకు ఇష్టం అది.
హ్మ్. హ్మ్.
నూనెంకాయ కూర చేస్తాము, పచ్చి అలసందలు దొరుకుతాయి, వాటి కూర చేస్తాము.
హ్మ్. హ్మ్.
మాకు అనపకాయలు, ఆనపకాయ కాదు అనపకాయలు అంటారు, ఫీల్డ్ బీన్స్ లాగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ గింజలు భలే ప్రోటీన్.
హ్మ్.
మాకు సీజన్లో చిక్కుడుకాయలాగా ఉంటాయి, పైన తోలు వాడం, గింజలు వాడతాం.
చిక్కుడుగాయల్లాగా ఉంటాయి కదా! హ్మ్. ఓన్లీ గింజలు వాడతారు. హ్మ్.
ఆ గింజలు పొట్టు తీసేసి అదొక కూర చేస్తారు, మసాలా కూర.
హ్మ్. హ్మ్.
ఆ గింజలతో కారపులుసు పెడతారు.
హ్మ్.
దాంతో ఇంకేందో ఊర్ల ఈ వెల్లు ఇది పొటాటో వేసి ఆ ఉల్లిగడ్డలు అంటారా ఏమంటారు,
ఉల్లికాడలా? హ్మ్.
పొటాటో విత్ అది అదొక రకం.
హ్మ్.
అట్లా ఒక అట్లీస్ట్ 5 రకాల కర్రీస్ చేస్తారు వాటితో.
హ్మ్.
సూపర్ ప్రోటీన్ అది.
హ్మ్.
రోజు తింటాం మేము ఆ సీజన్ అంతా 3 నెలలు ఇంతింత పప్పు, మంచి ప్రోటీన్ మాకు.
హ్మ్. హ్మ్.
అరే మీరు అన్నీ వదిలిపెట్టేయండి అబ్బా, బ్లడ్ టెస్ట్ గిడ్ టెస్ట్ అన్నీ వదిలిపెట్టేయండి.
హ్మ్.
నువ్వు పొద్దున లేస్తానే పరిగెద్దాము, పని చేద్దాము అనే ఇంట్రెస్ట్ ఉండేట్లుగా బతకాల.
హ్మ్. హ్మ్. రాగులు తీసుకుంటే హ్మ్.
నువ్వు అన్నీ బాగున్నాయి, బ్లడ్ టెస్ట్ బాగుంది, ఏం లేదు, లేస్తానే అబ్బా దీని అబ్బా ఏమి ఈరోజు లేచి పని చేయలే అనుకుంటాను అంటే not good.
అవును. చాలామంది అన్ని టెస్టులు బానే ఉన్నా మీరు చెప్పినట్లుగా నీరసంగా ఉంటారు. టెస్టులన్నీ బానే ఉంటాయి.
ఎందుకు మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయింది.
హ్మ్.
అసలు మనిషి పుట్టిండేదే పనిచేసేదాన్ని.
ఆ!
4 కాళ్ళతో పరిగెత్తా ఉండేవాళ్ళము, 2 కాళ్ళతో పోయి అర్థం చేసుకొని చేసి ఏదో ఎత్తుకొని హంటర్ గ్యాదరర్స్గా ఉండి ఫుడ్ తయారు చేసుకునే మనిషి సైలెంట్ అయిపోయినాడు.
హ్మ్.
సో హార్మోన్స్ ఏమున్నాయి, యాక్టివ్గా ఉండాలంటే నీకు ఎండార్ఫిన్స్, నీకు ఏదన్నా అట్లా అడవిలేకపోతే ఎంత అలర్ట్గా ఉంటాడు మనిషి.
హ్మ్.
మీరు ఎప్పుడైనా అడవిలే ఊరికి ఆడ పులులే ఏమీ లే, ఎక్కడో ఉంటాయి పాపం, ఏడో బందీపూర్ ఫారెస్ట్ పోతే ఎప్పుడో దొరికితే చాలు, చూస్తే ఎంత అలర్ట్, చూడు ఏమవుంది అంటారు, అట్లా సైలెంట్ ఎంత అలర్ట్గా ఉంటారో. మరి మీరు ఉద్యోగం చేసేటప్పుడు ఎందుకు అలర్ట్గా లేరు?
<laughs> అవును.
అబ్బా ఈ ఫైల్ వచ్చింది, అథూ దీని అబ్బా ఇది అటువంటి ఎందుకు?
హ్మ్.
సో అలర్ట్గా ఉండాలంటే మీ బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలంటే మీరు కొత్తదనాన్ని చూస్తూ ఉండాలి. సో ఆ కొత్తదనం ఏంది?
హ్మ్.
పొద్దున్న లేచి ప్రాణాయామం చేయాలా, సూర్య నమస్కారాలు చేయాలా, సన్ రైజ్ను చూడాలా, సన్సెట్ను చూడాలా, మూను చూడాలా, ఆ పిచ్చుకలను చూడాలా, చిన్నపిల్లలు ఆడుకుంటాడే చూడాలా, ఆ క్లౌడ్స్ను చూడాలా, కొంగలు పోతాంటే చూడాలా, వర్షంలో నానాలా, పరిగెత్తాలా, మీ ఊపిరి అని పోతా ఉంటే అది చూడాలా, గమనించాలా, సర్క్యులేషన్ అయ్యి నీ బ్రెయిన్ ఎట్లా పనిచేస్తాను చూడాలా, అర్థం చేసుకోవాలా.
హ్మ్. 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 హ్మ్.
ఇంత బ్యూటీ ఉంది పొద్దున్నే ఒక గంటలో.
కరెక్ట్.
అది పెట్టేసి పని అనుకొని 100 సార్లు పని పని, అయ్యో ఈరోజు నేను పొద్దున్నే బ్రష్ చేయాలనా, అబ్బా బ్రష్ తినాలనా అబ్బా అనుకుంటా ఉంటే, అంటే మైండ్ నిన్ను ఎంత తొక్కేసింది చూడండి.
హ్మ్. హ్మ్. <laughs> అవును. హ్మ్. అవును. కరెక్ట్. అట్లాగే అనిపిస్తది.
అది వెరీ డేంజరస్. అది మాకైతే అసలు పళ్ళు తోమినా తోమిపోయినా, రాయి తాగేసి పరిగెత్తి స్నానం చేసినా చేయకపోయినా 2 లేసి నేను డ్రైవ్ చేసుకొని బెంగళూరులో కారు మారేసి ఎయిర్పోర్ట్లో హైదరాబాద్కి వచ్చి ఇక్కడ మళ్ళీ 3కి లేచి హైదరాబాద్కు పోయి అయినా ఎనర్జీ ఉంది.
హ్మ్. <laughs> హ్మ్.
నా మీద నాకే ఆశ్చర్యం వేస్తుంది.
హ్మ్.
అరే నేచర్ని తల్లిలాగా అనుకున్నానండి, పోయినాం కనెక్ట్ అయిపోయినాము.
హ్మ్.
సో నిద్ర ఎంత అవసరమో, 8 గంటలు అవసరమా, 3 రోజులు పోయి తిను, అది చెయ్యి, ఎడ పక్కనలే కుడి పక్కనలే, ఈ రాయి వేసుకో, ఈ ఉంగరం వేసుకో, ఇవి వేసుకో, అన్నీ అవుట్ మటాష్.
ఆ! హ్మ్. <laughs>
నేచర్ కనెక్ట్ అయిపో తల్లిలాగా. నేచర్ కంటే పెద్దవాళ్ళమా మనము?
అవును.
నేచరు, నువ్వు, దేవుడు అన్నీ కలిపి ఒకటే ప్యాకేజ్. ప్యాకేజీలు ఉంటే చెప్తా, సైలెంట్గా కళ్ళు మూసుకొని ఉండు, మేము చెప్పినవన్నీ నేను అన్నీ రిజెక్ట్ చేసేసి నీ బుర్ర పెట్టు, బుద్ధం శరణం గచ్చామి.
హ్మ్. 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 హ్మ్.
నీకు వద్దనుకుంటే అన్నీ రిజెక్ట్ చేయి. నువ్వేదో ఏదో చేసేసి ఈ వాస్తని ఆ వాస్తని ఆల్రెడీ అప్పుల్లో ఉంటే ఇది పగలగొట్టేసి ఈ పగ్గట్టి, ఆల్రెడీ 10 లక్షలు అప్పు, మళ్ళీ 5 లక్షలు అప్పు.
ఆ! <laughs> అవును.
నువ్వెందుకు అప్పు అయినావు? నీ మొహమాటానికి పోయినావు, నీకేదో వీక్నెస్ ఉంది, ఎవరితో చెత్తనాయలతో కాక చేసినావు, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసినావు, నీకుండే 1000 రూపాయలు 10,000 చాలు అనుకోకుండా లక్షకు పోయాలనుకున్నావు, జనాలందరితో కంపీట్ చేసి నగలు కొనాలా, ఇంకోటి చేయాలా, ఇది చేయాలా, కారు కొనాలి అనుకున్నావు, మునిగిపోయినావు.
హ్మ్. అవును.
అది అర్థం చేసుకొని గమనైపో. ఇప్పుడు నేను ఇంప్రాక్టికల్గా ఏదేదో అనుకుంటా ఉండే, ఇటు చేయాలి అటు చేయాలని, నేచర్ క్యూర్లు అంతా దేశమంతా పెట్టాలా అది. ఓ రే రే ప్రసాద్, నీ వల్ల కాదురా, ఫస్ట్ నువ్వు ఆరోగ్యంగా ఉండు, పెట్టాలనుకునే టార్గెట్ ఉన్ని నువ్వు ఫస్ట్ ప్రకృతి, నేను ఫస్ట్ మా మదనపల్లి మా ప్రకృతి వాళ్ళలో పెడతా.
హ్మ్. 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 అసలు వెజిటబుల్స్ ఎక్కడ నుంచి ఇక్కడ పెడతారా వెజిటబుల్స్?
లేదు మదనపల్లె మా కోసం వెజిటబుల్స్ అంత ఈజీ కాదు పండించడం.
హ్మ్. హ్మ్. ఇక్కడ స్టోర్‌లో వెజిటబుల్స్ ఉండవా?
లేదు ఫ్యూచర్లో వస్తాయేమో. ఇప్పుడు మా అమ్మాయి లండన్ నుంచి ఎకాలజీ మీద పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఆమె రిషివ్యాలీ స్టూడెంట్, ఆమె రిటర్న్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె పండిస్తూ ఉంది ఇంత బుల్లి బుల్లి బీట్రూట్ మా పొలంలో మదనపల్లిలో, మా మిర్చి, మా టమాటా, మా వెల్లుల్లి, మా ఉల్లిపాయలు,
హ్మ్. హ్మ్. ఎక్కడ? హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు పొటాటోని ఏమంటారు, బంగాళదుంప, దుంపలు, ఇవన్నీ మావి తింటాను.
బంగాళదుంప. హ్మ్. హ్మ్.
ఎట్లన్నా రాని సైజు అందంగా కనపడవు.
హ్మ్.
కొన్ని ఆనియన్స్ ఇంతలా వచ్చింది, సూపర్గా వచ్చింది.
హ్మ్.
నేను ఇన్నేళ్ళుగా చేయలేని కూడా ఆమె చేస్తాం.
హ్మ్.
కమిటెడ్, అట్లా కమిట్మెంట్ ఉండాలా.
హ్మ్.
ఇంట్లో ఉండే తల్లికైనా ఏం ఆహారం పెట్టాలి పిల్లలకైనా, మగవాళ్ళైనా జాబుని ఎట్లా సిన్సియర్గా చేసి మంచిగా అందరికీ సహాయం చేసి మంచి పేరు తెచ్చుకొని, పేరు కోసం కాదు నీ తృప్తి కోసం కరెక్ట్గా చేసి ఆ రకమైన ఆ బ్యూటీ, ఆ జీన్స్ని నెక్స్ట్ జనరేషన్కి అవన్నీ నెక్స్ట్ జనరేషన్కి ఫ్లో చేయాలి.
అవును. అవును. అవును.
అదే మనం వేయాల్సింది, బంగారు ఇల్లు కాదు వేయాల్సింది.
హ్మ్.
నీ జీవన విధానము, నీ ఆలోచన విధానము, నీ సింప్లిసిటీ, నువ్వు అబద్ధాలు చెప్పకుండా ఉండడము, నువ్వు ఫేర్గా ఉండడము, నువ్వు అవసరమైనప్పుడు వాడికి లేదు అని చెప్పడము, నువ్వు గట్టిగా ఉండడము, నువ్వు నమ్మిన సిద్ధాంతం పైన నీకు నమ్మకం ఉంటే అది గట్టిగా నిలబడడము, ఇవన్నీ చెప్పాలి.
హ్మ్.
అదే పెద్ద అసెట్ పిల్లలకి.
యెస్. కరెక్ట్ సార్. చాలా చక్కగా చెప్పారు. చక్కటి ఇన్ఫర్మేషన్. సో, ఫైనల్‌గా ఒకటి వాటర్ గురించి, అంటే వాటర్ ఏది తాగాలసలు?
ఇప్పుడు తాగే వాటర్ అంతా తాగకూడదు అనేది అందరికీ తెలుసు కదా.
అవును. మినరల్ వాటర్ కూడా మంచిది కాదంటున్నారు.
ఇప్పుడు తాగే ఇప్పుడు మినరల్ వాటర్ మీరు తాగే నీళ్ళు, ఇది ఇప్పుడు ఈ బాటిల్ మీరు మినరల్ వాటర్ అంటారు.
అవును.
మినరల్స్ తీసేసిన ప్రాసెస్లో చేసిన వాటర్ మినరల్ వాటర్ ఎట్లా అంటారు?
మళ్ళీ మినరల్స్ యాడ్ చేస్తారుగా.
అది కెమికల్స్ యాడ్ చేస్తాడు. ఇప్పుడు మీకు కాల్షియం తగ్గింది, కాల్షియం మాత్రలు తింటాడు, కాల్షియం రాలా.
అవును.
ఐరన్ తగ్గింది, ఐరన్ మాత్రలు అందరూ తింటారు, ఫోలిక్ ఐరన్ రాలా, అందరికీ ఐరన్ తగ్గి. సో న్యాచురల్గా వచ్చే మినరల్స్ నది నీళ్ళు.
హ్మ్.
ఆ నది ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి ఫ్లో అయ్యి అడవుల్లో నుంచి ఫ్లో అయ్యి వర్షం నుంచి ఫ్లో అయ్యి ఆడ మట్టి ఆకులు పడతాయి, కాయలు పడతాయి, పూలు పడతాయి, మనుషులు చస్తారు, కుక్కలు చస్తాయి, జంతువులు చస్తాయి, అన్నీ మట్టి అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం చచ్చిపోయినప్పుడు ఎముకలన్నీ మట్టి అయిపోతాయి, ఎముకలు కలిసిపోతాయి మట్టిలో.
హ్మ్.
సో మట్టే మినరల్స్.
హ్మ్. హ్మ్.
సో మట్టిలో ఫ్లో అయినప్పుడు వచ్చే వాటర్ మినరల్ వాటర్.
హ్మ్.
నదులు కాపాడుకుంటే, చెరువులు కాపాడుకుంటే మినరల్ వాటర్. ఆ మినరల్ వాటర్ని లేదు కాబట్టి ఇప్పుడు నదులంతా పొల్యూషన్ చేసినా కాబట్టి మేము ప్రకృతి వనంలో రూఫ్ టాప్ వాటర్ని పట్టుకొని ప్యూర్ వాటర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు హుస్సేన్ సాగర్లో ఉండే ఇంప్యూరిటీస్ని కూడా సూర్యుడనే మహాశక్తి ఆవిరి రూపంలో పైకి తీసుకుపోయి H2O steam మాత్రం పైకి తీసుకుపోయి క్లౌడ్స్ రూపంలో మేఘ సందేశంగా బెంగళూరులో పోయి మీ కులము మతము చూడకుండా మీ ఇంటి మీ డాబా మీద నీళ్లు వేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎంత వేస్తూ ఉంటారు? ఒక చదరపు అడుక్కి బెంగళూరులో అయితే 100, రాయలసీమలో మాకైతే 60, మీకైతే 100 ఆల్మోస్ట్ ఒక స్క్వేర్ ఫీట్కి. ఇందిరమ్మ ఇల్లు ఏదో గవర్నమెంట్ ఇల్లు అనుకుందాం, 20 అడుగులకి 20 అడుగులు ఒక రూమ్ ఉంటుంది కదా, 20కి 20 ఎవరికైనా ఇల్లు ఉంటుంది కదా, 400 స్క్వేర్ ఫీటు ఇంటూ 1000 అంటే 40,000 లీటర్లు వస్తాడు ఇక్కడ.
హ్మ్. హ్మ్.
40,000 లీటర్లు 400 స్క్వేర్ ఫీట్లు.
హ్మ్.
బా, 400 ఇంటూ 100 40,000 లీటర్లు బై మనకు ఒక సంవత్సరానికి కావాల్సింది రోజుకి 20 లీటర్లు, రోజుకి 20 లీటర్లు, 350 రోజులకి 7,000 లీటర్లు, 7,000 లీటర్లు బై 20 20 400, 400 ఇంటూ 100 40,000.
హ్మ్.
40,000 లీటర్లు వస్తూ ఉన్నాయి. 40,000 లీటర్లు ఎంత తెలిసినా నేచర్ ఇచ్చింది మీకు ఇంటి మీద ఒక రూమ్ మీద 20 రూపాయలు లీటరు మీరు తాగే నీళ్లు 20 రూపీస్.
హ్మ్. హ్మ్.
40,000 ఇంటూ 20 4 లక్షలు, 8 లక్షల రూపాయలు నీళ్లు ఒక రూమ్ మీద ఇస్తా ఉంది నేచర్ నీకు.
హుహు.
అవన్నీ డ్రైనేజ్కి పెట్టి మళ్ళీ మనం ఆ నీళ్ళన్నీ ఎత్తుకొచ్చి ఇంకొక బ్రాండ్ పెట్టి అచ్చా హై అని ఎవరో చెప్తే భలే ఉండ ఇది చేసామంటే దాంట్లో పోసి ఇంత కరెంట్ వేస్ట్ చేసి సగం నీళ్ళు మళ్ళీ వేస్ట్ చేసి.
హ్మ్. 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 ఇప్పుడు ఆ రెయిన్ వాటర్ మనం స్టోర్ చేస్తాం కదా సార్?
ఎన్నేళ్ళైనా 100 ఏళ్ళు పెట్టినా ఏం కావు.
ఏం కాదు.
మేము 2011 నుంచి ఆ నీళ్ళు తాగుతాం.
హ్మ్.
2 సార్లు క్లీన్ చేసినాం, ఏం కాదు. సన్లైట్ పడకపోతే పాచి పట్టదు, పురుగులు పట్టవు, ఏం కావు. మంచినీళ్ళు బయట పెడితే పాచి పడితే మంచినీళ్ళు, ఎండ పడి పాచి పడితే మంచినీళ్ళు.
హ్మ్.
మీరు బాటళ్ళు ఈ వాటర్ బాటిల్ బయట ఎండలో పడి ఉంటే కూడా పాచి పట్టవంటే యాంటీ ఫంగల్స్, యాంటీ బ్యాక్టీరియల్స్ కలుపుతారు కాబట్టి పాచి పట్టదు.
హ్మ్.
మరి వర్షం నీళ్ళలో పాచి పడుతుంది ఎందుకు? నది నీళ్ళలో పాచి పడితే, చెరువులో పాచి పడితే ఎందుకు? న్యాచురల్గా ఉండదు కాబట్టి పాచి, ఫంగస్, పురుగులు గుడ్లు పెడతాయి, ఈగలు గీగలు దోమలు ఏవో బతుకుతాయి అక్కడ, లైఫ్ ఉంది కాబట్టి.
హ్మ్.
మరి మీరు కోలాలు కూల్ డ్రింకులు పెడితే దాంట్లో వచ్చి పడి చస్తాయి, యాసిడ్ లాగా అవి ఏ జంతువైనా ఏ చిన్న చిన్న అని చస్తాయి అవన్నీ.
హ్మ్.
సో అట్లా ఈ నీళ్ళు కరెక్ట్ కాదు. రూఫ్ వాటర్ తాగల్లా, నది నీళ్ళు తాగల్లా. ఇంకా మీరు పొల్యూషన్ చేయకుండా నదులు కాపాడుకోవాలా. మీ ఊళ్ళో చెరువు దొవ్వించుకొని కొండ దగ్గర ఉండే నీళ్ళు చెరువు దొవ్వించుకొని ఆ నీళ్ళు తాగాల. బావులు తవ్వుకొని బావి నీళ్లు తాగొచ్చు. అది కూడా టెస్ట్ చేసి TDS metre test చేసి 500 కంటే టోటల్ డిజాల్వ్డ్ సాల్ట్స్ 500 కంటే తక్కువ ఉండే నీళ్ళు తాగొచ్చు.
హ్మ్.
200 అవుతుంది మీటర్ అది.
హ్మ్.
అది తెచ్చుకొని టెస్ట్ చేసుకొని తాగొచ్చు.
హ్మ్. బావి నీళ్ళు కూడా.
బావి నీళ్ళు కూడా ఎక్కువ. అదే నల్గొండలో బావి నీళ్ళు తాగలేము, ఎక్కువ ఫ్లోరైడ్ ఉంటుంది.
అవును.
మాకు రాయలసీమలో కదిరిలో బోర్వెల్ నీళ్ళు, బావులన్నీ పోయినాయి. బోర్వెల్లో 1000 పైన ఉంది, కానీ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం 500 లోపల ఉంటేనే నీళ్ళు తాగొచ్చు, ఎక్కువ ఉంటే తాగకూడదు.
హ్మ్. హ్మ్. ఎస్, చక్కగా చెప్పారు సార్. ఫాలో అవ్వాలని కోరుకుందాం, అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుందాం. జీవనశైలి, ఆహార విధానంలో మార్పులు తెచ్చుకుంటే బాగుంటుంది. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.